ఏం సంగతి ఇంకా అన్నం తినవా?
కాడి కట్టుకుని రాని, త్వరగా రావాలి బాబు. ఇతరులు ఎవరు రావద్దు. ప్రెస్ వారు, ఆ పోలీస్ వారు, కమిటీ సభ్యులు తప్ప ఇతరులు ఎవరు కూడా రావద్దు. క్రమశిక్షణ పాటించాలి. మీరు ఇతరులు ఎవరు కూడా రాకూడదు. మన ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా గౌరవ పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ గారికి స్వాగతం, సుస్వాగతం. తంగిరాల సౌమ్య గారు, ప్రభుత్వ నందిగామ శాసనసభ్యురాలు వారికి స్వాగతం, సుస్వాగతం.
కట్ చేసి దెంగి పెట్టరా మళ్ళా.
వసంత కృష్ణ ప్రసాద్ గారు, మైలవరం శాసనసభ్యుల వారికి స్వాగతం, సుస్వాగతం.
మళ్ళా కట్ చేసి పెట్టు, లాగేసి. మా వాళ్ళే కుర్రోడికి ట్రైనింగ్ ఇస్తానులే.
రానిండి బాబు, జతను రానిండి
కట్ చేయరా, మళ్ళీ పెట్టు.
బాబు. ఇతరులు ఎవరు కూడా రాకూడదు, క్రమశిక్షణ పాటించాలి.
కుర్రోడికి ఇచ్చానులే, ఇద్దరు ఉన్నారు ముగ్గురు. రూమ్కి నేను పోను గురు, నాకు అవసరం లేదు కదా రూమ్. అసలు నేను రూమ్ పోను, నేను నాకు అవసరం లేదు కాబట్టి రూము. మధ్యాహ్నం పూట కాదు.
రానిండి బాబు. ఈ కార్యక్రమాల్లో వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి నిర్వాహకుల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. లాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. బాబు ఒక మైక్ తీసురయ్యా, కార్డ్లెస్ మౌత్ తీసురా త్వరగా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో DNR bulls దావులూరి బాబురావు గారు, శాఖమూరు, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. పగడాల ఏడుకొండలు గారు, కొనతమాత్మకూరు, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత రావాలి. వస్తా త్వరగా ఇల్లు రానివారి.
స్వాగతం, సుస్వాగతం. సౌండ్ పెట్టండి. శ్రీ లక్ష్మీ పేరంటాల అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ సందర్భంగా ఇచ్చేసిన మన గౌరవనీయులు మరి విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కేశినేని శివనాథ్ చిన్ని గారిని వేదిక మీద అలంకరించవలసిందిగా కోరుచూ మీ అందరినీ కరతాళ ధ్వనులతో ఒకసారి చప్పట్లు కట్టవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మన నందిగామ శాసనసభ్యురాలు శ్రీ తంగిరాల సౌమ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. క్లాప్స్ కొట్టవలసిన ఒకసారి కోరుకుంటున్నాం. అలాగనే మైలవరం శాసనసభ్యులు శ్రీ వసంత కృష్ణప్రసాద్ గారిని మరి వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. మరి మరి కట్టిన తర్వాత మన నందిగామ మండల టీడీపీ అధ్యక్షులు శ్రీ వీరస్వామి గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. అలాగనే కంచికచర్ల టీడీపీ అధ్యక్షులు కోగంటి బాబు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే నందిగామ పట్టణ టౌన్ పార్టీ అధ్యక్షులు ఏచూరి రాము గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మన లింగాలపాడు లక్ష్మీ పేరంటాల వంశపాల ధర్మకర్త వెంకటసాయి గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాం. అలాగనే మరి గ్రామ పార్టీ అధ్యక్షులు అమ్మేని వేణు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగనే మరి ఈ కార్యక్రమాల్లో మరి వడ్లమూడి పెద్దశ్రీని గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుకున్నాం. అలాగనే దిగుమతి రాంబాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
రానిండి బాబు, జతను రానిండి,
అలాగనే మరి ఉమ్మనేని విక్రమ్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. సార్ అలాగే సార్,
రానిండి, జతను రానిండి
సరే సరే. మరి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా మరి లక్ష్మీ పేరంటాల అమ్మవారి ఆశీస్సులతో ఈ మన లక్ష్మీ పేరంటాల తిరుపతి మహోత్సవ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల స్థాయి ఒంగోలు జాతి పశు ప్రదర్శన లాగటం మరి పోటీల్లో మరి
బాబు. అక్కడ తప్పుకోండి, గేటు దగ్గర తప్పుకోండి, మీరు జత వస్తున్నాయి, తప్పుకోండి.
అరే దగ్గర బా, రే దగ్గర తీసుకొని దగ్గర బా.
ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకించడానికి మీ అందరూ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగనే దిగుమతి రాంబాబు గారిని స్టేజీ మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
ఐదు కొంచెం ఇది
ఈ కార్యక్రమాన్ని
కంచికచర్ల టీడీపీ అధ్యక్షులు కోగంటి బాబు గారిని స్టేజీ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాం. కోగంటి బాబు గారిని మరి కార్యక్రమం మరి
రేయ్.
ప్రారంభోత్సవం.
ఇక్కడే కదా
అట్లాగే మీ మనిషి ఒక్కళ్ళు ఉండండి అక్కడ. కొంచెం ఆ గిత్తల దగ్గరికి వెళ్ళొద్దండి, వెనక్కి వెళ్ళొద్దు, తంతి దూరంగా ఉండండి.
అవి మాట్లాడతాం సార్. ఒక్కసారి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఎంపీ గారండి, ఒక్క నిమిషం.